దశరథ దీప వాళ్ళు ఆడుకున్న మాటలన్నీ విన్న సుమిత్ర అయితే మేడపై నుంచి కిందకి దిగుతూ ఉంటుంది. ఇక జోస్న అయితే అదంతా చూసి కింద వాళ్ళ అమ్మ ఏమంటుందా అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక సుమిత్ర ఏమీ మాట్లాడకుండా పక్కలెళ్ళి దిగిపోవడం చూసి జోస్న అయితే కోపంతో రగిలిపోతూ ఆగు మమ్మీ అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఏమి అని చెప్పేసి సుమిత్ర అనేసరికి నువ్వంతా చూసావు కదా, మరి ఏం ఏమి అడగకుండా అలా కామ్గా దిగిపోతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది జోస్న. ఏం అడగాలి, అంతా చూసానన్న విషయం నువ్వు కూడా చూసావు కదా, ఇంకేం అడగాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర. ఏం అడగాలి అంటావేంటమ్మా మమ్మీ, నిన్న అంత జరిగింది కదా, నిన్న అంత జరిగినా సరే డాడీకి నువ్వు నన్ను కొట్టావు, నీకు నన్ను కొట్టే అధికారం ఉంది కాదనలేదు, కానీ మళ్ళీ అంత జ జరిగిన దీప కార్తీక్ మళ్ళీ మన ఇంటికి రావడం నాకు ఇష్టం లేదా పిన్ని అమ్మ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అసలు వాళ్ళు మన ఇంటికి వస్తున్నారు చూసావా, మళ్ళీ డాడీతో దీప మాట్లాడుతుంది, దీప నీకు డాడీకి మధ్యలో చిచ్చు పెడుతుంది మమ్మీ, మీ ఇద్దరు కలవకుండా చూసుకుంటుంది. నిన్నంత నిన్న అంత గొడవలో డాడీ దీపనే సపోర్ట్ చేశారు చూసావా, యా మాత్రం నన్ను సపోర్ట్ చేయలేదు అని అనేసరికి అయితే ఏంటి ఇప్పుడు అని చెప్పేసి సుమిత్ర అంటూ ఉంటుంది. అయితే ఏంటంటావు ఏంటని షాక్ అవుతూ ఉంటుంది జోష్న. అదేంటి మమ్మీ ఇంత జరిగినా సరే దీపని డాడీ సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, మనకి ఎప్పుడు మనకెందుకు దీపం, దీప కార్తీక్ వల్ల మనం మన ఇంట్లో ఎప్పుడు గొడవలు అవుతూనే ఉన్నాయి, ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. దీప తన తప్పు ఒప్పుకోవడం లేదు, కార్తీక్ బావ తమ వాళ్ళు చేసిన తప్పు ఒప్పుకోవడం లేదు, మనం మాత్రం మనం చేసిన తప్పులు ఒప్పుకుంటున్నాం. మనం ఒప్పుకునేటప్పుడు వాళ్ళు ఎందుకు ఒప్పుకోకూడదు? ఆ విషయం మనం గట్టిగా అడిగితే తాతయ్య నాన్న ఎందుకు వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు, ఆ విషయం నువ్వు అడగవా మమ్మీ? నేను నిన్న లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడాను, ఓకే, నువ్వు కొట్టావు కాబట్టి నేను అర్థం చేసుకున్నాను, కానీ నువ్వు ఈ విషయం గట్టిగా అడగాలి కదా అని జోస్న అడుగుతూ ఉంటుంది. సరే అని చెప్పేసి ఊకొడుతూ ఉంటుంది సుమిత్ర. అలా జోస్న వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు అలా చూడడం కాదు మమ్మీ, గట్టిగా అడగాలి, దీపని ఇంటికి మరి ఎప్పుడు రానివ్వకుండా చూసుకోవాలి అని చెప్పేసి జోస్న అయితే అంటూ ఉంటుంది. అలా జోస్న అంటూ అయితే నువ్వు ఇప్పటి వరకు చెప్పావు కదా, ఇప్పుడు నేను చెప్తాను విను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక జోస్న అయితే అలా చూస్తూ ఉంటుంది. నేనేం చెప్ అని సుమిత్ర అనేసరికి మమ్మీ ఏం చెప్పాలనుకుంటుంది అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది సుమిత్ర జోస్న. ఇక సుమిత్ర అయితే దీప నాన్నతో మాట్లాడిన మాటలన్నీ కరెక్టే, అందులో ఏం ఏముంది అడగడానికి, దీప చెప్పింది నిజమే కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర. అలా అనేసరికి ఒక్కసారిగా జోష్న షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మమ్మీ కూడా దీప పార్టీ అయిపోయిందా ఏంటని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది వాళ్ళ మమ్మీని.